Hello friends, welcome to Bhakthi Samayam channel. ముందుగా వీక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఇప్పటి వరకు నవరాత్రుల్లో 10వ రోజైన అక్టోబర్ 1వ తారీఖు బుధవారం నవమి తిథి వరకు కూడా 10 అలంకారాల గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఆ తర్వాత 11వ రోజైన అక్టోబర్ 2వ తారీఖు ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాల్ని పఠించాలి, అలానే ఈ రోజున ఆయుధ పూజ ఎందుకు చేస్తారు మరియు పాలపిట్ట ప్రాముఖ్యత ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. అలానే భక్తి స్తోత్రాస్కి సంబంధించిన మా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ Playstore లో ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 11వ రోజైన అక్టోబర్ 2వ తారీఖు ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న జగన్మాత కనకదుర్గమ్మ అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో అలంకరించి పూజిస్తారు. బుధవారం నాడు దశమి తిథితో పాటు శ్రవణ నక్షత్రం ఉండటంతో 2వ తేదీనే దసరా పండుగను జరుపుకోవాలి. నవరాత్రుల్లో చివరి 3 రోజుల్లో దేవదానవులిద్దరూ పాలసముద్రం మదించినప్పుడు అమృతం జనించిన శుభముహూర్తాన్ని విజయదశమిగా జరుపుకుంటారని పండితులు పేర్కొంటారు. విజయదశమి నాడు దేదీప్యమానంగా వెలిగే చిద్రూపి అయిన రాజరాజేశ్వరి రూపంలో అమ్మ మనకు దర్శనమిస్తుంది. ఈ అమ్మను సేవిస్తే వృత్తి ఉద్యోగాల్లో వృద్ధి కలుగుతుంది. అలానే నిరుద్యోగులు కూడా వారి అర్హతలకు తగినట్లుగా ఉద్యోగాన్ని పొందుతారు. విజయదశమి నాడు రాజరాజేశ్వరీ దేవి ఆశ్రిత రక్ష పోష జనని అయి వర్ధిల్లుతుంది. ఇప్పుడు రాజరాజేశ్వరీ దేవి విశిష్టత ఏంటో చూద్దాం. సకల భువన బ్రహ్మాండాలకు శ్రీ రాజరాజేశ్వరీ దేవి ఆరాధ్య దేవత. షోడశ మహామంత్ర స్వరూపిణి, మహాత్రిపుర సుందరి, శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరి దేవి. కావున మహాత్రిపుర సుందరిగా ఈ దేవత త్రిపురాత్రయంలో పూజలందుకుంటూ అపరాజితాదేవిగా అనగా పరాజయం లేనిదిగా విరాజిల్లుతుంది. పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులను శ్రీ రాజరాజేశ్వరి దేవి భక్తులకు అనుగ్రహిస్తుంది. యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తూ అనంత శక్తి స్వరూపిణిగా దర్శనమిస్తుంది. మణిద్వీపంలో శ్రీపురంలోని చింతామణి గృహమధ్యస్థం ఆమె నివాసం. సువర్ణ సింహాసనం మీద ఉంటుందని ప్రతీతి. కావున భక్తులతో పాటు ఋషులు, మునులు, సిద్ధులు కూడా రాజరాజేశ్వరి దేవి పూజించి అమ్మవారి కరుణా కటాక్షాలను పొందుతారు. ఇంకా ఈ రోజున అమ్మవారి అలంకారం చూద్దాం. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారు పచ్చరంగు చీర ధరించి చతుర్భుజాలతో ఒక చేతిలో చెరకుగడ, ఇంకో చేతిలో అభయముద్రలతో దురహంకారులను శిక్షించుటకు అంకుశం పాసం ధరించి సింహాసనంపై ఆసీనురాలై పరమ శాంతి స్వరూపంతో చిరునవ్వులు చిందిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది.
ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరీదేవి స్వప్రకాశ జ్యోతి స్వరూపిణిగా కోటి సూర్య సమప్రభగా విరాజిల్లుతుంది. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని ఎర్రని పూలతో లేదా సుగంధభరిత పువ్వులతో పూజించాలి. అలానే ఈ రోజున ఎవరికైనా సరే పూలమాలలు దానం చేయడం వల్ల ఆ అమ్మవారి కటాక్షం మీకు కలిగి మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవికి లడ్డూలు నైవేద్యంగా సమర్పించి భక్తులు విశేష పూజలు చేస్తారు. లడ్డూని నైవేద్యంగా సమర్పిస్తారనే విషయం మనకు తెలియదు కదా, కానీ అమ్మవారికి లడ్డూ అంటే చాలా ఇష్టమట. అందుకే ఎవరైనా సరే భక్తులు లడ్డూని నైవేద్యంగా సమర్పించి కోరికలు కోరుకుంటే అమ్మ వెంటనే అనుగ్రహిస్తుందట. అలాగే ఈరోజు 11వ రోజు కనుక మహానైవేద్యాన్ని సమర్పించాలి. ఆ మహానైవేద్యంలో చలిమిడి, పానకం, వడపప్పు, చింతపండు పులిహోర, పాయసం, పరమాన్నం, గారెలు, గుగ్గిళ్ళు, ముక్కల పులుసు, ముద్దపప్పు, అన్నం, ఇంకా మీ శక్తి కొద్దీ ఎన్ని నైవేద్యాలను చేసి పెట్టినా అమ్మకి తృప్తి కలుగుతుంది. ఈరోజు కట్టవలసిన చీర రంగు పచ్చ రంగు. ఇంకా దశమి రోజున శమీ పూజ ఎందుకు చేస్తారో మరియు పాలపిట్టను ఎందుకు దర్శనం చేసుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఆశ్వీజ మాసం శుక్లపక్షంలోని మొదటి 9 తిథుల పాటు దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా కనకదుర్గ అమ్మవారికి రోజుకొక అవతారంలో భక్తులు పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత ఆశ్వయుజ దశమి నాడు దసరా లేదా విజయదశమిగా జరుపుకుంటారు. చెడుపై విజయం సాధించినందుకు ప్రతీకగా ఈ వేడుకలను నిర్వహిస్తారు. అయితే దసరా సంబరాలు చివరి రోజుకు చేరుకోగానే అందరికీ గుర్తుకు వచ్చేది శమీ పూజ మరియు పాలపిట్ట దర్శనం. శమీ అనగా జమ్మి చెట్టు. ఈ దశమి రోజున శమీ పూజ చాలా ముఖ్యమైంది. దసరా రోజున సాయంత్రం వేళ జమ్మి చెట్టు ఆకులను బంగారంగా భావిస్తూ పెద్దల చేతిలో పెట్టి ఆశీర్వచనాలు తీసుకుంటారు. చెట్లని దైవంగా పూజించి కొలుచుకోవడం హైందవ సంస్కృతిలోని భాగం. అయితే దసరా రోజునే జమ్మి చెట్టును పూజించడం, ఆ తర్వాత పాలపిట్టను దర్శించుకోవడం వల్ల సర్వకార్యాలు సిద్ధిస్తాయని ప్రజల్లో అపార నమ్మకం. వీటికి పలు ఇతిహాసాలు కూడా సాక్షాత్కారమిస్తున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. త్రేతాయుగంలో రాముడు విజయదశమి నాడు అపరాజితాదేవిని శమీవృక్ష రూపంలో పూజించి రావణుడిని సంహరించాడట. దీంతో పాటు ద్వాపరయుగంలో పాండవులు అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను శమీవృక్షంపైనే దాచిపెట్టారని, ఆ సమయంలో విరాటరాజు కొలువులో ఉన్న పాండవులు ఏడాది షరతు పూర్తి కాగానే ఆ వృక్షాన్ని ప్రార్థించి తిరిగి ఆయుధాలను పొందారని చెబుతారు. అయితే శమీవృక్ష రూపంలోని అపరాజితాదేవి యొక్క ఆశీస్సులు పొంది కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు కౌరవులపై విజయం సాధించారని పండితులు పేర్కొంటారు. అయితే పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద నుంచి తీసుకొని తిరిగి తమ రాజ్యానికి చేరుకుంటుండగా వారికి పాలపిట్ట కనిపించిందని, అప్పటి నుంచి వారికి సకల విజయాలు సిద్ధించాయని ఒక నమ్మకం కూడా ఉంది. అదేవిధంగా దుర్గాదేవి మహిషాసురుడితో నవరాత్రుల పాటు యుద్ధం చేసి రాక్షసుడిని వధించి విజయం సాధించింది కనుక ఈ 10వ రోజు ప్రజలంతా సంతోషంతో దశమి నాడు విజయదశమి పండుగ జరుపుకున్నారు. కావున విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం అనంతరం శమీ వృక్షం వద్ద అపరాజితాదేవిని పూజిస్తారు. ఈ సందర్భంగా శమీ పూజ శ్లోకాన్ని పఠిస్తూ 3 సార్లు చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు.
శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని. శమీ శమయతే పాపం శమీ లోహిత కంటక ధారిణ్యర్జున బాణానాం రామస్య ప్రియవాదిని. కరిష్యమాన యాత్రాయాం యథాకాలం సుఖం మయా తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజితే.
శమీ వృక్షం అనేది పాపాన్ని శ్రమింపచేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఈ శమీ పూజ చేస్తే అమ్మవారి కృప, శనిదోష నివారణ జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. దీంతో పాటు శమీ వృక్షం అనేది పూర్వం అర్జునుని ధనువును కలిగి ఉంది. అలానే శ్రీరాముడికి ప్రియాన్ని కలిగించింది. కావున యాత్రార్థులకు సౌఖ్యాన్ని ఇస్తూ పనులన్నింటినీ నిర్విఘ్నంగా కొనసాగేలా చేస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ శమీ పూజ అనంతరం జమ్మి ఆకులను పెద్దల చేతికి అందించి వారి పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనాలు పొంది ఆ తర్వాత పాలపిట్టను చూసే సాంప్రదాయం ఉంది. ఇందుకు కారణం పాలపిట్ట దర్శనంతో సర్వకార్యాలు సిద్ధిస్తాయని ప్రజల నమ్మకం. అందుకే శమీ పూజ అనంతరం పాలపిట్టను దర్శించుకొని ఆనందంగా ఇళ్లకు చేరుకుంటారు. పురాణ కథలను బట్టి, పూజా విధానాలను బట్టి నవరాత్రులు అందరికీ శక్తిని ఆరాధించేవైనప్పటికీ ప్రత్యేకంగా విజయదశమి క్షత్రియుల పండుగ అని తెలుస్తుంది. రాజులు యుద్ధాలకు వెళ్లే కాలంలో చేసుకునే ఉత్సవంగా ప్రారంభమైన ఈ పండుగ కాలక్రమంలో ఆయా వృత్తుల వారు తమ అభ్యుదయాన్ని, జయాన్ని కాంక్షిస్తూ వారి వృత్తికి సంబంధించిన వస్తువులను పూజించే ఆచారం ఏర్పడింది. ఇప్పటికీ విజయదశమి ఆయుధ పూజ విశిష్టంగా కనిపిస్తుంది. అత్ర అపరాజితా పూజనం, సీమోల్లంఘనం, శమీ పూజనం, దేశాంతర యాత్రార్థినాం ప్రస్థానచ హితం అనే ప్రమాణం కూడా పూర్వపు యుద్ధకాలపు క్షత్రియులకే ఇది ఎక్కువ ఆచారంలో ఉన్నట్లు తెలుస్తుంది. వర్షాకాలం పోయి శరదృతువు ఆగమనం రాజులకు యుద్ధాలకు అనువైన కాలం. అందుకే రాజులు ఆ రోజున అపరాజితాదేవిని పూజిస్తారు. అనగా పరాజయం కలగకుండా ఉండడం కోసం దేవిని ఉపాసిస్తారు. సీమోల్లంఘనం అంటే సరిహద్దులను దాటడం. సమస్త దేవతలకు, సమస్త మూర్తులకు అధిష్టాని అయి శ్రీ చక్రస్థిత అయినటువంటి శ్రీ రాజరాజేశ్వరి ఉపాసన భవబంధాలను తొలగించడమే కాకుండా ఇహపర ముక్తిదాయిని. ఈ లోకంలో అత్యున్నత శ్రేణి పదవులను, భోగాలను అందిస్తూ పరలోక ముక్తిని కలిగించేటటువంటి తత్వం ఈ రూపానిదే. అందుకే ఈమెను చిద్రూపి పరదేవతగా కొలుస్తారు. అన్ని రకాల విజయాలకు మూలమైన ఈ తత్వ ఉపాసన అందరికీ అవసరమే. కనుక ఆ తల్లిని ఆరాధించి సేవించి ఆనందిద్దాం. ఈ రోజున పఠించాల్సిన మంత్రాలేంటో చూద్దాం. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవ్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ధనధాన్యకర్త్యై నమః అనే మంత్రాలను 108 సార్లు పఠించాలి. అలానే యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమస్తస్యై నమో నమః అనే మంత్రాన్ని 41 సార్లు జపించవలెను. అలానే శ్రీ రాజరాజేశ్వరి అష్టకంను 11 సార్లు పఠించవలెను. కుదరని వాళ్ళు ఒక్కసారైనా చదువుకోండి. ఈ మంత్రాలు అసలు చదవలేని వాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అని చదువుకుంటూ పూజించిన ఫలితం ఉంటుంది. అలానే ఇంకో విషయం ఏంటంటే, నవరాత్రుల్లో కలశం మరియు అఖండ దీపం పెట్టుకొని పూజ చేసిన వాళ్ళు కలశంని ఎప్పుడు కదపాలి అని అడుగుతున్నారు.
బుధవారం నాడు దశమి తిథితో పాటు శ్రవణ నక్షత్రం ఉండటంతో బుధవారం పూజ అనంతరం దీపం కొండెక్కాక మాత్రమే పీఠాన్ని కదపాలి.
సాయంత్రం ఒకవేళ సాయంత్రం కుదరదు అనుకునే వాళ్ళు దశమి రోజు ఉదయాన్నే షోడశోపచార పూజ చేసుకుని తరువాత పీఠాన్ని కదపాలి. ఈ విధంగా అమ్మవారిని పూజించడం వల్ల మన జాతకంలో బలహీనంగా ఉన్న గ్రహాల బలం పెరిగి గ్రహదోష ప్రభావం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. చూశాం కదా విజయదశమి రోజున ఎలా పూజ చేసుకుంటాము. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని
మా Bhakthi Samayam ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పూర్తిగా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.